ఇందుకూరుపేట మండలంలో స్థానిక యువనేత దువ్వూరు కళ్యాణ్ రెడ్డి జన్మదిన వేడుకలు ముందస్తుగా అట్టహాసంగా జరిగాయి. జనవరి ఒకటవ తేదీ నూతన సంవత్సరంతో పాటు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి జన్మదినం కావడం విశేషం. ఇందులో భాగంగా ముందు రోజు అభిమానులు ఆయన జన్మదిన వేడుకలు నిర్వహించారు. అలాగే మండలంలోని ప్రతి గవర్నమెంట్ హైస్కూల్లో పిల్లలకు నిత్యావసర వస్తువులతో పాటు చాక్లెట్లు, వాటర్ బాటిల్స్, పలహారాలతో ఒక బాక్స్ పంపిణీ చేశారు. మండలంలో సుమారు నాలుగు వేల ఐదు వందల మంది విద్యార్థిని విద్యార్థులు ఉండగా హైస్కూల్లో ప్రతి పిల్లవాడికి ఆయన అభిమానులు జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ కిట్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని నాలుగు వేల ఐదు వందల మంది పిల్లలు దువ్వూరు కళ్యాణ్ రెడ్డిని ఆశీర్వదించారు. సంతోషంతో నూతన సంవత్సర శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. అలాగే స్కూల్లోని ఉపాధ్యాయులకు డైరీతో పాటు వాటర్ బాటిల్ కిట్టు మరియు మరిన్ని వస్తువులు పంపిణీ చేశారు. మునిపెన్నడూ లేని విధంగా ఇంతమంది పిల్లలకు పంపిణీపై కళ్యాణ్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని అభిమానులు ఈ కార్యక్రమం నిర్వహించడంపై ఆనందం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీటీసీ గంపల సుబ్రహ్మణ్యం, అమ్మ హ్యాచరీస్ అధినేత, హ్యాచరీస్ అసోసియేషన్ ట్రెజరర్ దుర్గాశంకర్ రెడ్డి, కొండూరు వెంకటరమణారెడ్డి, కృష్ణారెడ్డి, స్థానిక మండల బీజేపీ నేత కేతిరెడ్డి అవినాష్ రెడ్డి మరియు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి అనుచరులు పాల్గొన్నారు.
చాలా శుభదినం. జనవరి ఫస్ట్ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఇందుకూరుపేట మండలం గవర్నమెంట్ స్కూల్స్ మొత్తం అన్నిటికీ స్టూడెంట్స్కి, పిల్లలకి పెన్స్, బిస్కెట్స్, చాక్లెట్స్, Pocket calendars, water bottles అన్నీ ప్రతి ఒక్క స్కూల్కి ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారో అంతమందికి గిఫ్ట్లు పంపించడం జరిగింది. దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు ఇటువంటి పుట్టినరోజు పండుగలు ఇంకా చాలా చేసుకోవాలని, ఆయన సుఖ సంతోషాలతో మంచి ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, ఈ పిల్లలు అందరూ ఆశీర్వాదం ఆయనకి కలగాలని, మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మహా వ్యక్తి, నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయినటువంటి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు ఇందుకూరుపేట మొత్తం స్కూల్స్కి ఇటు పంపించడం జరిగింది. ఆయన ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో జరిపించాలని కోరుకుంటూ సెలవు.
పాఠశాలలోని పిల్లలందరికీ బాటిళ్ళు, గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఇది మేము దీనికి చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. మంచి హృదయంతో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారు పాఠశాలలోని పిల్లలందరికీ, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పిల్లవాడికి కూడా, ప్రతి ఒక్క విద్యార్థికి కూడా అందించడం జరిగింది. భవిష్యత్తులో ఆయన మంచి ఇంకొన్ని మంచి సేవా కార్యక్రమాలు చే చేయాలని కోరుకుంటూ, ఆయన ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Duvvuru Kalyan Reddy, happy birthday Duvvuru Kalyan Reddy గారు.